హలో అండి, welcome back to our channel. చూడండి, కారం బొరుగులు అయితే తయారు చేస్తున్నాను. ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకొని పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. చూడండి, ఇలా పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పచ్చిమిర్చి అయితే వేసేసి పచ్చిమిర్చి ఫ్రై అవుతుండగా ఇందులో పుట్నాలు కూడా వేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి, పుట్నాలు, పల్లీలు అయితే బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇందులో ఒక గుప్పుడు కరివేపాకు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిపోతే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు అయితే యాడ్ చేసుకున్నాక ఇందులో మన టేస్ట్ సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, సాల్ట్ కూడా వేసేసాక ఒక స్పూన్ కారం అయితే వేసేసాను. చూడండి, మొత్తం అన్నీ ఇలా తిప్పుతూ ఉంటే బాగా ఫ్రై అవుతూ ఉంటాయి. చూడండి, ఇందులోనే రెండు మూడు చిన్నుల్లిపాయలు అయితే చితక్కొట్టి అయితే వేసుకోవాలి. చూడండి, కారము ఉప్పు మొత్తం పల్లీలు మిశ్రమంలో కలిసేలాగా బాగా తిప్పుతూ ఉండాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అయితే బొరుగులు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బొరుగులు అయితే ఒక కప్పు బొరుగులు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బొరుగులు కూడా వేసేసి మొత్తం కారం అంతా బొరుగులకైతే కలిసేలాగా బాగా తిప్పుకోవాలి. చూడండి, ఇలా బాగా బొరుగులకైతే కారం అయితే పట్టేసింది. ఇలా కారం బొరుగులు అయితే చేసుకొని పిల్లలకైతే స్నాక్స్గా అయితే పెట్టేయచ్చు. చూడండి, కారం బొరుగులు అయితే రెడీ అయిపోయాయి.